గుంటూరు జిల్లా తెనాలిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. బోసు రోడ్డులోని శ్రీ వాసవి దేవస్థానంలో ఉదయం జరిగిన పూజా కార్యక్రమాల్లో మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. శ్రీ వాసవి అమ్మవారికి అధికారికంగా పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. పట్టు వస్త్రాలు సమర్పించిన అనంతరం అమ్మవారిని మంత్రి మనోహర్ దర్శించుకున్నారు.
అమృతే సత్యే ప్రతిష్ఠిత. ఓం పుష్పావతి ప్రజోపతి ఫలినీల ఫలా ఉత విశ్వాయూత్పరేర్వే యామాహరజ్జమదగ్నిశ్రద్ధాయై కామాయాంగై ఇమాం తామునగ్యేహం భగేన సహ వర్చసా శుభకేశరాస్తాం విశ్వరూపా పశో వదంతి తానోంద్రేషమోర్జం దుహానాధేర్వాగస్మాన్ ప్రతిష్టతైదు అయం ముహూర్తస్తు ముహూర్తో అస్తు. ఓం శుభకేశరజ్జమదగ్నిశ్రద్ధాయై కామాయా జై జై వాసవి.
జై జై వాసవి. వాసవాంబకు, వాసవాంబకు, వాసవి మాతకు జై వాసవాంబకు.
ఆత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే కుసుమపుత్రే చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. ఆనుకూల్య ఫల సిద్ధ్యర్థం సర్వే భక్త జనానాం ఆయుష్యాభి వృద్ధ్యర్థం దుర్భిక్ష అనావృష్టి సకల రాజబాధాది నివృత్తి ద్వారా.
జై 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 వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై జై.